వారిని దేవుడు మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. మరి సమయంలో మరి సంఘ సెక్రటరీ ముందుకు వస్తారు, ముందుకు వచ్చి ప్రకటనలు తెలియజేస్తారు.
హల్లెలూయా. అందరికీ Happy New Year శుభాకాంక్షలు. అందరూ ఒకరికొకరు మన నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకున్నాను అందరికీ. మన సౌండ్ సిస్టమ్ వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. తబలిస్ట్ వారికి కూడా ప్రత్యేకంగా పాస్టర్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. పాస్టర్మ గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు రేపు బల్లారాధన కొరకు ఎవరైనా భోజనాలు ఏర్పాటు చేసేవారు ఉంటే ఇప్పుడు కొద్ది మాకు ముందుగా తెలియజేస్తే మేము దానికి రాసి పెట్టుకుంటాము. లేదంటే సంఘం నుంచి మేము ఒక ఎవరినైనా ప్రేరేపించి తెలియజేస్తాము. ఎవరైనా ఉంటే ఇంకోటి, మీ ఇండ్ల కాడ ఏదైనా ప్రార్థనలు కానీ, ఇప్పుడు ఇండ్లు అవి స్లాబ్లు అవి అవుతాయి, ఒకరోజు ముందే మాకు తెలియజేస్తే వాటి గురించి కూడా సార్ గురించి తెలియజేస్తే సార్ కూడా ఎక్కడ పోకుండా ఆ రోజు మీకు అందుబాటులో ఉంటారని తెలియజేస్తున్నాము. బల్లారాధన కొరకే ఎవరైనా ఉంటే కొంచెం తెలియజేయండి. అదేవిధంగా ఇది లైవ్ స్టాండ్ మన సురేష్ మత్తన్న కొడుకు సురేష్ గారు దీన్ని సార్కి ప్రత్యేకంగా దీన్ని బహుకరించారు. ఆయన్ను కూడా దేవుడు దీవించును గాక. తలారి లక్ష్మన్న 105 రూపాయలు దేవునికి కానుక ఇస్తున్నాడు. ఆయనను ఆయన కుటుంబాన్ని దేవుడు దీవించును గాక.
రైట్, మంచిది. అందరూ చెప్తాం హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి సమయంలో వాగ్దానాలు ఉన్నాయి. మరి వాగ్దానాలను మరి ప్రార్థన అనంతరం మీరు తీసుకుని వెళ్ళండి. మరి ప్రార్థన అనంతరము మీ మధ్యకు మీరే ముందుకొచ్చి మరి తీసుకుని వెళ్తే మంచిది. మరి ప్రాముఖ్యంగా ఇదొక వాగ్దానం, ఇదొక్కటి పేపర్ మాత్రమే కాదు, బైబిల్ అంతా కూడా వాగ్దానమే. ప్రతిరోజు మనం చదవాలి, ప్రతిరోజు మనము ధ్యానించాలి, ప్రతిరోజు కూడా దేవుని సహాయంతో మనం కనిపెట్టి ముందుకు వెళ్ళాలి కనుక.
రైట్. రైట్, రైట్, మంచిది. మరి ఈ ప్రత్యేక ఈ వాగ్దానాలు నేనే తీసుకొచ్చాను కనుక మరి ప్రాముఖ్యంగా వాగ్దానాలు తీసుకునేటప్పుడు మరి దేవుడు ప్రేరేపించినటువంటి కానుక మరి మీరు ఇచ్చి తీసుకువెళ్ళవలసిందిగా మనవి చేస్తూ ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచండి, మరి వీలైన వారు మోకరించండి. రైట్. సంఘ పెద్ద రూతమ్మ చెప్తుంది, వాగ్దానం తీసుకునేటప్పుడు లైన్ అంటారండి. రైట్, గుద్దులాడకుండా లైన్గా వచ్చి మరి తీసుకునండి. రైట్, ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచండి, వీలైన వారు మోకరించండి. మరి రేపటి దినమందు మన పిల్లల మరి పాటలు కావచ్చు, ప్రాముఖ్యంగా మరి యాక్షన్ సాంగ్స్, తర్వాత కంఠస్థ వాక్యాలు. చాలా మంది పోయిన సంవత్సరం మరి పోయిన పండుగలో మరి కంఠస్థ వాక్యం చెప్పారు కదా, కొంతమంది పిల్లలు చెప్పలేదు అనుకున్నారు కదా మీరు. రేపు ఉదయం ప్రత్యేకంగా నేను మరి అందరు పిల్లలు ఎంతమంది ఉన్నారో అంతమందికి నేను చీటీలు రాసి చిన్న వాక్యమే ఒకే ఒక లైన్ రాసిసి నేర్పిస్తాను. మీ పిల్లలను మా దగ్గర పంపించండి. మా రూమ్ దగ్గర పంపిస్తే ఎంతమంది పిల్లలు వచ్చినా అందరికీ మేము మరి నేర్పిస్తాం. తెలుగు నేర్చుకునే వారు తెలుగు, ఇంగ్లీష్ నేర్చుకునేటువంటి వారికి ఇంగ్లీష్ కూడా మేము రాసిస్తాం. దయచేసి మీ పిల్లలను మా దగ్గర పంపించండి. రేపటి పిల్లల కార్యక్రమాలు కూడా మనం చూసి ఆనందిద్దాం. అందరు తలలు వంచండి, కళ్ళు మూసుకునండి.
తలారి వెంకటేష్ 150 రూపాయలు దేవునికి కానుక. ఆయన కుటుంబాన్ని దేవుడు దీవించును గాక.
రైట్, ఇంకేమైనా ఉన్నాయా? అయిపోయింది కదా, ప్రార్థన చేసుకుందాం. రైట్, ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యేసయ్య, మీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నామయ్యా. మరి ప్రాముఖ్యంగా 2025 సంవత్సరం అంతా కూడా మమ్మల్ని కాపాడి రక్షించావు. మా M.B.సీయోను kutukanoor సంఘాన్ని, గ్రామంలో నివసిస్తున్న మా పిల్లలందరినీ మీరు కాపాడి రక్షించావు ప్రభు, నీకు స్తోత్రాలు. మరి ప్రాముఖ్యంగా విత్తబడినటువంటి వాక్యాన్ని అందరి హృదయాల్లో మీరు ఫలింపజేయండి. దేవా, నీకు వందనాలు. పండుగ మీరు చేసుకున్నారు, సంతోషమే. అయితే మీ సంవత్సరాలు అధికం కావాలంటే, మీ జీవం పొడిగించబడాలని అంటే నా మాటలు మీరు వినండి అంటున్నావు. నా ఆజ్ఞలు హృదయపూర్వకంగా మీరు గైకొనండి.
దేవునికి స్తోత్రం. రెండవదిగా మా అక్రమ క్రియలు విడిచిపెట్టాలంటున్నావు ప్రభా. నీకు ఆజ్ఞాతిక్రమమే పాపమని, పాపపు క్రియలు విడిచిపెట్టండి అంటున్నావు. అలా విడిచిపెడితే నేను మీకు నూతన హృదయం ఇస్తాను, నూతనమైనటువంటి మనస్సు నేను మీకు ఇస్తాను, నూతనంగా మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాను, మీ చేతి పనులను దీవిస్తా, ఆరోగ్యాన్ని ఇస్తా, మీరు ఎక్కలేనంత ఎత్తైనటువంటి స్థితికి నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తానన్నావు. ప్రభా నీకు వందనాలు. విత్తబడిన వాక్యము అందరి హృదయాల్లో పరిశుద్ధాత్ముడు ముద్రించునుగాక. దేవుని వాక్యం మన సంఘములో క్రియ చేయునుగాక. దేవునికి స్తోత్రాలు. అదే రీతిగా ఈ నూతన సంవత్సరంలో ప్రభా ఈ నూతన కార్యాల కొరకు ఎందరు ఎదురు చూస్తున్నారో జ్ఞాపకం చేసుకునండి. ఆయా కొంతమంది నూతనంగా గృహాలు కట్టుకోవాలని, వివాహాలు చేయాలని, కుమారులు కుమార్తెలకు ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయా నూతనంగా మన పొలాలు, పంటలు, నాయన మన ఆర్థికంగా ప్రభానికి స్తోత్రాలు. ఎందరూ నూతన కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారు. మన సంఘంలో, గ్రామంలో నూతన కార్యాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ 2026 సంవత్సరంలో నూతన కార్యములు దేవుడు జరిగించునుగాక. నూతన ద్వారములు తెరచునుగాక. నూతనమైన దీవెనలు, నూతనమైన ఆశీర్వాదములు, నూతనమైన ఆరోగ్యములు, నూతనంగా మన కుటుంబాల అభివృద్ధిని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రభువానికి స్తోత్రాలు. నాయన మరి ప్రాముఖ్యంగా దేవునికి స్తోత్రాలు. ఈ 2025-26 సంవత్సరానికి గాను ప్రభు అనేకులు మొక్కుబడి కానుకలు ఇచ్చారు. ప్రభువానికి స్తోత్రాలు. ధాన్యం నీ సన్నిధికి తీసుకొచ్చారు. కొంతమంది వస్తువులు కూడా ప్రభు నీ సన్నిధికి తీసుకుని వచ్చారు. దీవించండి. దేవునికి వందనాలు. వడ్లు తెచ్చినటువంటి దేవానికి స్తోత్రాలు. నాయన మరి ప్రభా రాజుల కుటుంబాన్ని మీరు దీవించండి. నీ సేవకు నన్ను ప్రేమించుకుని కానుకలు ఇచ్చారు, దానం ఇచ్చారు. దేవుడు ఆ కుటుంబానికి ప్రతిఫలం అనుగ్రహించునుగాక. ప్రభా నీకు వందనాలు. అదే రీతిగా ప్రభా కట్టలు తెచ్చినటువంటి వారిని, సన్నకట్టలు తెచ్చినటువంటి కుటుంబాన్ని, ప్రత్యేక కానుకలు ఇచ్చిన వారిని దేవునికి వందనాలు. ప్రాముఖ్యంగా లైవ్ స్టాండ్ను ప్రభా నీకు వందనాలు. ఇది మరి ప్రభా మాకు ప్రొవైడ్ చేసినటువంటి సురేష్ అన్న కుటుంబాన్ని కూడా మీరు దీవించండి. వారు హైదరాబాద్ నివసిస్తున్నారు. వారి భార్య పిల్లలు, వారి చేతి పనులను దేవుడు దీవించి వారు ఇచ్చినటువంటి దానికి దేవుడు 100 రెట్లు ప్రతిఫలం దేవుడు ఆ కుటుంబానికి దయచేయునుగాక. దేవునికి స్తోత్రాలు. ఆయన మరి ప్రాముఖ్యంగా మా M.B.సీయోను kutukanoor సంఘంలో, గ్రామంలో నివసిస్తున్న వారందరినీ కాపాడండి, రక్షించండి. అనారోగ్యంలో ఉన్న వారిని రక్షించండి. చిన్నపిల్లలు మొదలుకుని వృద్ధుల వరకు అందరికీ ఆరోగ్యాలు ఇవ్వండి. జ్వరాల, జబ్బులు, వ్యాధి, బలహీనత, అనారోగ్యాలతో ఎందరూ బాధపడుతున్నారు. ప్రభు యేసు నామములో స్వస్థత కలుగునుగాక, ఆరోగ్యం కలుగునుగాక. ప్రభా నీకు వందనాలు. కొంతమంది అన్యజనులు చాలా మంది ప్రభా నీకు వందనాలు. అదే నీ సన్నిధికి కానుకలు ఇచ్చారు. ప్రభా నీ సేవకు నన్ను ప్రేమించి కూడా కానుకలు ఇచ్చారు. మా సంఘ విశ్వాసులు కూడా ఇచ్చారు. దేవుడు ఇచ్చినటువంటి వారికి వారు ఏ ఉద్దేశం తెచ్చారు ఆ ఉద్దేశాలను దేవుడు నెరవేర్చునుగాక.
దేవునికి వందనాలు. మరి ప్రాముఖ్యంగా అయ్యా నీ సన్నిధికి వచ్చిన మా పిల్లలందరినీ కూడా పేరు పేరు వరుస దీవించి ఆశీర్వదించి అందరి రక్షణలో నడిపించండి. అందరితో నువ్వు మా అందరితో మాట్లాడవు. చెడు అలవాట్లలో నుండి, వ్యసనాల్లో నుండి, కట్లలో నుండి నేను విడిపిస్తాను. విడిపించడానికి ఈ లోకానికి వచ్చాను. ఈ నూతన సంవత్సరంలో నూతన జీవితాన్నే నీకు ఇస్తాను అని మా అందరితో మాట్లాడడానికి స్తోత్రం. మేమందరం నూతన జీవితాలు కలిగి అయ్యా ప్రతి వారు మారు మనసు పొంది బాప్తిసాలు తీసుకొని నిత్య రాజ్యానికి మేము సిద్ధపడగలిగే కృప చూపి సహాయం చేయమని, ప్రాముఖ్యంగా నేను ఈ కూడికలు ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న వారిని దీవించమని, ఈ వాగ్దాన కార్డులను కూడా మీరు ఆశీర్వదించండి. దేవా నీకు వందనాలు. ఈ బైబిల్ గ్రంథం అంతా కూడా వాగ్దానాలే. ప్రభు నీకు వందనాలు. అయినప్పటికీ 2026 సంవత్సరానికి గాను మరి ప్రతి వారు కూడా ఒక్కొక్క వాగ్దాన కార్డు తీసుకోబోతుండగా వీటిని మీరు ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఏ వాక్యం అయితే వచ్చిందో దేవుడి నూతన సంవత్సరంలో దేవుడు ఈ సంవత్సరం అంతా దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చునుగాక. దేవునికి వందనాలు. ప్రాముఖ్యంగా నానాటికి మా సంఘాన్ని అభివృద్ధిలోకి మీరు నడిపించండి. ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తుల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి అందరినీ ఐక్యపరిచి నీ రాకడ మమ్మల్ని అందరినీ కూడా మీరు సిద్ధపరచమని, మరి ప్రాముఖ్యంగా బాప్తీసం తీసుకుంటామని ప్రభు ముందుకు వచ్చినటువంటి జేమ్స్ అన్నను దీవించండి. దేవుని కొన్ని చిత్తంలో నైనా రేపటి దినమందు బాప్తీస కార్యక్రమం ఇవ్వనై ఉండగా మీ సహాయము దయచేయండి. బాప్తీసాలు పొందుకున్నటువంటి వారిని దేవుడు వారిని ముందుకు తీసుకువచ్చును గాక. ఆ కార్యాన్ని దేవుడే జరిగించును గాక. ప్రభు నీకు వందనాలు. ఆనాడు నీవు కూడా అన్నావు, నమ్మి బాప్తీసం పొందిన రక్షింపబడి నమ్మని వారికి శిక్ష అన్నావు. ప్రభు నీకు అందరూ కూడా ఆయా బాప్తీసాల్లోనికి ఆయా వారి ప్రభు వచ్చి నిన్ను నీ దీవెన ప్రతి వారు పొందుకొని నిత్య రాజ్యానికి సిద్ధపడగల కృప చూపి సహాయం చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు శక్తి కలిగిన ఉన్నతమైన నామాన ప్రార్థించి ఇంకే విషయాలను మర్చిపోయింటే వాటిని జ్ఞాపకం చేసుకొని మరి అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేసే దేవా నీకే స్తుతి మహిమ ఘనత కీర్తి ప్రభావం ఆరోపిస్తూ క్రీస్తు నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. అలాగే కళ్ళు మూసుకొని లేచి నిలబడి సెలవు కీర్తన చెప్పుకుందాం. కర్తా మమ్మును దీవించి క్షేమమిచ్చి పంపుము. జీవాహార మమ్మును పోషించుము. దేవా నిన్ను వేడుకొని పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం మాకు వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమియందు నెరవేరునుగాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా దోషములను మేము క్షమించిన ప్రకారం మా అప్పులను క్షమించు. మమ్మల్ని శోధనలోకి రానియక కీడు నుండి తప్పించు. ఎందుకంటే రాజ్యమును, బలము, మహిమ, శక్తి నిరంతరం నీవై ఉన్నావు మా తండ్రి. మన పరమ తండ్రి అయిన యెహోవా తండ్రి యొక్క ప్రేమయు, కుమారుడు రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, త్రైక దేవుని దీవెన ఈ 2025 సంవత్సరం అంతా మనల్ని కాపాడి, మరొక నూతన సంవత్సరాన్ని, మనకు 2026 సంవత్సరాన్ని మొదటి దిన కూడికలో మనందరినీ, మనల్ని, మన కుటుంబాలను, సంఘాన్ని, గ్రామాన్ని ఆశీర్వదించిన త్రైక దేవుని దీవెన ఆశీర్వాదములు మన M.B.సీయోను kutukanoor సంఘం మీదను, కుటుంబాల మీదను, మన తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర, కర్ణాటక, భారతదేశం, సర్వ ప్రపంచానికి, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి, ప్రత్యక్షంగా పరోక్షంగా కూడికలో పాల్గొన్న మనందరి మీద ప్రభు కృప సదాకాలము తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రకటన గమనించండి. మరి జేమ్స్ అన్నగారు బాప్తిసం తీసుకుంటామని అన్నగారు ముందుకు వచ్చారు. మీరు ఎవరైనా బాప్తిసాలు, వాగ్దానాలు తీసుకునాలి, ఎవరు తొందరపడకండి. దయచేసి ఒక 5 నిమిషాలు కూర్చుని కూడా మంచిది. కూర్చుంటే మంచిది, కూర్చుని లేకపోతే కూర్చునండి. దయచేసి వాగ్దానాలు తీసుకునండి, తీసుకుని వెళ్ళిపోండి.
సార్, ఇది ఇట్టే పెడుతున్నా.
ఒక్కొక్కటి తీసుకోండి. దయచేసి వాగ్దానాలు ఒక్కొక్కటి తీసుకోండి. ఎక్కువ మీరు తీసుకోండి. ఎంతమంది పిల్లలు ఉన్నా అందరినీ ఇక్కడికి పంపించండి. ఒక్కొక్కటి తీసుకోండి.
ఆడ పెట్టు వాళ్ళే. ఉన్నానా?